హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి సోషల్ నెట్వర్క్లో హైలైట్ అవుతున్నటువంటి న్యూస్ అందరికీ తెలిసిందే. టెట్ మూడు నెలల సమయం ఇవ్వాలి, డిఎస్సికి మూడు నెలల సమయం ప్రిపరేషన్ సమయం ఇవ్వాలి అంటూ సోషల్ నెట్వర్క్లో ఒక న్యూస్ అనేది హైలైట్ అవుతుంది. లోకేష్ కూడా, ఆ, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ కూడా సానుభూతిగా స్పందించాడు అనేటువంటి న్యూస్ అయితే మనకు హైలైట్ అవుతుంది. మరి దీని గురించి మనం డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్రజెంట్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్కి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. టెట్తో పాటు డిఎస్సి బ్యాచ్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Batch అయితే నిన్న స్టార్ట్ చేశాము. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. నిన్న షెడ్యూల్తో పాటు నిన్న క్లాసెస్ కూడా ఇచ్చాము. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు కండక్ట్ చేశాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు కూడా అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాము. నిన్నటువంటి షెడ్యూల్, ఈ రోజు వంటి ఎగ్జామ్స్ కూడా మీకు సెండ్ చేస్తా. ఈ రోజు జాయిన్ అయినా కానీ ప్రీవియస్ షెడ్యూల్ కూడా మీకు సెండ్ చేస్తా, నో ప్రాబ్లం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా PhonePe or Google Pay number, నా వాట్సాప్ నెంబర్ కూడా సేమ్. పే చేసి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే గ్రూప్లో గ్రూప్లో యాడ్ చేసి మీకు నిన్నటి షెడ్యూల్, ఈరోజు షెడ్యూల్ కూడా సెండ్ చేస్తా. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డైరెక్ట్గా పే చేసి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే వెంటనే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మరి సోషల్ నెట్వర్క్లో మనకు పరీక్ష తేదీల్లో మార్పు అనేది మనకు హైలైట్ అవుతుంది. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది? వేటు న్యూస్ పరంగా టెట్టు మెగా డిఎస్సీలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తమకు ప్రిపరేషన్ అయ్యేందుకు ప్రిపేర్ అయ్యేందుకు సమయం కావాలని నిరుద్యోగులు కోరడంతో టెట్టుకు తొంభై రోజులు, మెగా డిఎస్సికి తొంభై రోజులు సమయం ఇవ్వాలని నిర్ణయించింది. త్వరలో కొత్త తేదీలు ప్రకటించనుంది. మొత్తం ప్రక్రియ ఆరు నెలల్లోగా పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించనుంది. అలాగే బిఎడ్, డిఎడ్ పూర్తి చేసిన వారు కూడా మెగా డిఎస్సి రాసి రాసుకునేందుకు అవకాశం ఇచ్చింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనం క్లియర్గా చెప్పాలి అనుకుంటే, సో ఓవరాల్గా లోకేష్ గారితో అయితే చాలామంది నిరుద్యోగులు అయితే స్వయంగా కలిశారు కూడా. సో టెట్టుకు సమయం ఎక్కువగా ఇవ్వండి, వన్ మంతే సమయం ఇచ్చారు మా ప్రిపరేషన్కి, అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి వన్ మంత్ టెట్టు సిలబస్ ప్రిపరేషన్కి సరిగా సమయం సరిపోదు, సమయాన్ని పెంచండి అని మాత్రం అడగడం జరిగింది. అదేవిధంగా కొన్ని జిల్లాలలో, నాలుగు జిల్లాలలో పోస్టుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. I think ప్రకాశం కానీ, అనంతపూర్ కానీ, ఇలా నాలుగైదు జిల్లాలలో పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నాయి. సో మా జిల్లాలో పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నాయి, మాకు ఇది మెగా DSC ఎలా అవుతుంది అని ఆ జిల్లా DSC ఆస్పిరెంట్స్ కూడా లోకేష్ గారిని కలవడం అయితే జరిగింది. టెట్ తర్వాత DSC కూడా వన్ మంత్ గ్యాప్ అని మనం న్యూస్ పేపర్స్లో హైలైట్ చేశాము. మరి టెట్ తర్వాత DSC కూడా ఆ సిలబస్ కవర్ చేయాలి అంటే వన్ మంత్ సమయం సరిపోదు, దానికి కూడా సమయం పెంచండి అనేటువంటి న్యూస్ అయితే లోకేష్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్లారు. మరి దానికైతే ఈరోజు స్పందించినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా కానివ్వండి, రేపు లేదా ఎల్లుండి మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు రేపు లేదా ఎల్లుండి ఒక స్పష్టత రావడానికి అవకాశం అయితే ఉంది. ఇన్ కేస్ పోస్ట్ పోన్ అయితే మాత్రము మీ ప్రిపరేషన్ మాత్రము బాగా ఫోకస్ చేయండి. ఇంకా చాలా టైట్ ఫుల్ కాంపిటీషన్లో ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం ఇంకా హై స్టాండర్డ్లో ఉండాలి. సో ఏది ఏమైనా కానివ్వండి, పోస్ట్ పోన్ అయినా కానివ్వండి, పోస్ట్ పోన్ కాకపోయినా కానివ్వండి, ఇంకా లైఫ్ టైం డిసైడ్మెంట్ కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు, అశ్రద్ధ అయితే చేయొద్దు. ఏది ఏమైనా కానివ్వండి, ఈ డేట్స్కు సంబంధించినటువంటి I mean ఈ పోస్ట్ పోన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఫుల్ క్లారిటీతో మనకు రేపు లేదా ఎల్లుండి సమాచారం హండ్రెడ్ పర్సెంట్ రావడానికైతే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.